శ్రీమత్ నమః. కంచి కామకోటి పీఠం, దాని గురించి నేను అస్తమాను చెప్తూ ఉంటాను. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి లీలల గురించి చెప్తుంటాను కదా, మహాస్వామి వారి లీలలు అంటూ చెప్తాను కదా. జగద్గురువు, నడిచే దైవం ఆయన కంచి కామకోటి పీఠాధిపతి మహాస్వామి వారు. ఆ పీఠాన్ని స్థాపించింది ఆదిశంకరాచార్య స్వామి వారు. స్వయంగా ఆదిశంకరాచార్య స్వామి వారే ఆ పీఠానికి మొదటి ఆచార్యుడు. అలాంటి పీఠానికి 71వ ఉత్తరాధికారిగా రేపు అక్షయ తృతీయ రోజున SVSS Ganesh Sharma, Rigveda పండితులు అనమాట. బాసరలో ఆయన ఋగ్వేద పండితులుగా 2 సంవత్సరాల పాటు అక్కడ ఆయన సేవలని అందించారు. ఈ గణేష శర్మ గారు సామవేదము, ఋగ్వేదము, షడంగాలు, దశోపనిషత్తు ఇవన్నీ అభ్యసించారు. ఈయన 71వ ఉత్తరాధికారిగా సన్యాస దీక్ష స్వీకారాన్ని చేయబోతున్నారు. చాలా అద్భుతమైన రోజు. ఎందుకంటే మే 2వ తారీఖున శంకర జయంతి. శంకర జయంతికి సరిగ్గా ఒక 2 రోజుల ముందు ఈ స్వామివారేమో ఉత్తరాధికారిగా నియమితులవుతున్నారు. సన్యాస దీక్ష తీసుకోవాలి అంటే కామాక్షి అమ్మవారి అనుగ్రహం ఉండాలి, అలాగే కన్న తల్లిదండ్రుల యొక్క అనుమతి కూడా ఉండాలి. కామాక్షి అమ్మవారి అనుగ్రహం ఉందని మనకు అర్థం అవుతోంది. తల్లి అనుమతి తీసుకోవాలి అంటే ఆ తల్లి ఎంత బాధపడి ఉంటారు, ఎంత మనోధైర్యం ఆ తల్లికి ఉంటే తన కొడుకుని సన్యాసం తీసుకోవడానికి ఒప్పుకుంటారు. ఆదిశంకరాచార్యుల వారు కూడా సన్యాస దీక్ష తీసుకుంటానని అన్నప్పుడు ఆర్యాంబ గారు ఒప్పుకోరు. అప్పుడు తల్లిని ఒప్పించి నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నేను వస్తానమ్మా అంటారు. అసలు మాతృపంచకం చదువుతుంటే కళ్ళలోంచి నీళ్ళొస్తాయి. అసలు ఎంతటి కఠినాత్ముడికైనా సరే గుండె కరిగిపోతుంది ఆ మాతృపంచకం చదువుతుంటే. ఏ బిడ్డనైనా తల్లి దూరంగా పంపించడానికి ఒప్పుకోదు కదా, అందులోనూ సన్యాస దీక్ష తీసుకోవడానికి అసలు ఒప్పుకోదు. ఈ పీఠాధిపతులందరూ మొత్తం త్యాగం చేసేసి ఎన్నో కఠిన పరిశ్రమల తర్వాత వాళ్ళు పీఠాధిపతులుగా నియమితులవుతారు, అలాగే ఉత్తరాధికారులుగా నియమితులవుతారు. వాళ్ళందరికీ మనం శిరస్సు వంచి నమస్కారం చెయ్యాలి. రేపు అక్షయ తృతీయ రోజున ఎవరికైనా వీలుంటే kanchikamakoti.orgలో వాళ్ళు ఎవరైనా లైవ్ ఇస్తారేమో, లేదు అంటే ఈ కంచి కామకోటి పీఠానికి సంబంధించిన ఛానల్స్ ఏవో ఉన్నాయి కదా, వాళ్ళు ఎవరైనా లైవ్ ఇస్తారేమో చూడండి. ఎందుకంటే ఒక మహానుభావుడు సన్యాస దీక్ష తీసుకుంటున్నారు, ఆ కార్యక్రమాన్ని చూడడం ఎన్నో జన్మల అదృష్టం. 30వ తారీఖు జరుగుతోంది. ఈ అద్భుతాన్ని మాత్రం ఎవ్వరూ వదులుకోకండి, మర్చిపోకుండా ఆ సన్యాస దీక్ష స్వీకారాన్ని చూడండి.